హాయ్ అండి అందరికీ. ఈరోజు మన ఇంట్లో వాక్కాయ పప్పు అండి. ఎంత కమ్మగా ఉందంటే భలేగా ఉందండి.
Me, where you I will be.
పప్పు చేయడానికి నేను ఈ విధంగా కుక్కర్లో వేయకుండా స్టవ్ మీద డైరెక్ట్ పెట్టేశానండి. పప్పు కడిగేసి పెట్టాను అనమాట, ఉడుకుతూ ఉంది. ఇందులోకి ఇవన్నీ వేయాలండి మనము. వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, మామూలు పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే ఆ పులుపుకి ఈ పచ్చిమిరకాయలకి బ్యాలెన్స్ అవ్వాలండి. టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇలాగా పప్పు సగం ఉడికిన తర్వాత ఇవి వేసుకోవాలన్నమాట. ఇవన్నీ అందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టేద్దామండి. ఈలోపు మనం ఈ వాక్కాయలన్నీ చక్కగా కోసేద్దాము. ఇందులో గింజలు ఉంటాయండి, అవి కూడా తీసేయాలి మనము. గింజలు కూడా తీసేసి చిన్నగా అన్నీ రెడీ చేసుకుందాము పప్పు ఉడికేలోపు. అదిగో చిన్న చిన్న గింజలు ఉంటాయండి, అవి తీసేయాలన్నమాట. అబ్బా భలే పుల్లగా ఉంటాయండి ఈ వాక్కాయలు మాత్రం. పప్పు అయితే చాలా కమ్మగా ఉంటుంది అసలు. అన్నీ ఇలాగా లోపల ఉన్న గింజలన్నీ తీసేసానండి. ఈలోపు కొంచెం పప్పు ఇంకొంచెం ఉడికింది. పప్పు ఉడకక ముందు వేసాము అనుకోండి, ఈ పులుపు వలన ఏమైందంటే పప్పు తొందరగా ఉడకదనమాట. ఇంకొంచెం గట్టిగా అవుతుందే కానీ పప్పు ఉడకదు. పప్పు అంతా ఒక 35% ఉడికిపోయిన తర్వాతే మనం వాక్కాయలు అనేవి యాడ్ చేసుకోవాలండి. ఇలాగ కలిపేసుకొని ఉప్పు, పసుపు, కారం మర్చిపోయాను, కారం వేయకూడదండి ఇందులో. ఎందుకంటే మనం పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకున్నాం కదా, కారం వేయాల్సిన పని లేదనమాట. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు అలా ఉడికించేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకొని తాలింపు పెట్టేస్తున్నానండి. అలవాటు ప్రకారము కారము అనేసాను అనమాట. కారము వేయాల్సిన అవసరం లేదు, సరిపోతుంది. ఈ పచ్చిమిరకాయల ఘాటుకి ఆ పులుపుకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. భలే టేస్టీగా ఉంటుంది. ఇదిగోనండి పోపు గింజలన్నీ ఈ విధంగా యాడ్ చేసుకున్నాను. ఇందులో కూడా వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఇందాక వేసాం మనము, ఇప్పుడు కూడా వేయాలన్నమాట. మినప్పప్పు, పచ్చి శనగపప్పు అన్నీ వేస్తాం కదా పోపులో. అలాగా పోపు అంతా రెడీ చేసేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు, ఎండుమిరకాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకొని చక్కగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఈ పప్పు అందులో యాడ్ చేసుకోవాలి. తొందరగా అయిపోతుందండి అసలు, చాలా తొందరగా రెడీ అయిపోతుంది అనమాట. భలే కమ్మగా ఉంటుంది పప్పు అయితే.
శ్రావణ మాసం కదండి, మన ఇంట్లో అరిటాకులు ఉంటున్నాయి అన్నమాట. అందుకే ఈరోజు అరిటాకులో పెడుతున్నాను. ఈ విధంగా వండుకుంటేనే పప్పు బాగుంటుందండి. కుక్కర్లో పెట్టేసామంటే చాలా పేస్ట్ లాగా అయిపోతుందన్నమాట. మామూలుగా విడిగా ఈ విధంగా వండుకుంటే చాలా బాగుంటుంది. అలాగే అప్పడాలు లేవండి ఇంట్లో, ఇవి ఉన్నాయన్నమాట, ఫ్రై చేసేసాను. అలాగే ఉప్పు మిరగాయలు కూడా, పప్పులోకి ఉప్పు మిరగాయలు ఉంటే భలే ఉంటుంది కదండి.
ఉప్పు, కారం అన్నీ కరెక్ట్‌గా ఉన్నాయమ్మా. భలే ఉన్నాయి. సూపర్ ఉంది.
Be where you I will be.